పెన్షనర్స్కి ముఖ్య గమనిక ఎనభై ఐదు లోపు అమలు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాము. వీడియో స్కిప్ చేయొద్దండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్కి, సీనియర్ సిటిజన్స్కి అందరికీ చేరుకుంటుంది. మెయిన్ టైటిల్ చూస్తున్న పెన్షనర్స్కి సంబంధించి ఒక సంచలన సమాచారం అయితే మనకి ఇప్పుడే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో ముఖ్యంగా ప్రతి ఒక్క పెన్షనర్ ఈ విషయాలు అయితే గమనించాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం మెయిన్ సమాచారం. రిటైర్మెంట్ తర్వాత పెన్షనర్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆర్థిక భద్రత కల్పించే నేషనల్ పెన్షన్ సిస్టమ్ ఇప్పుడు ఆరోగ్య అవసరాలు తీర్చేందుకు సిద్ధమైంది. పెరుగుతున్న వైద్య ఖర్చులను దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క పెన్షనర్స్ కోసం మనకి ఈ యొక్క నిర్ణయం తీసుకోవడమే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నాం, కొత్త పెన్షన్ స్కీమ్ను ప్రయోగాత్మకంగా ప్రారంభించింది. ఇది పూర్తి స్థాయి ఆరోగ్య బీమాకు ప్రత్యామ్నాయం కానప్పటికీ వైద్య ఖర్చుల కోసమే ఒక ప్రత్యేక వ్యాలెట్గా అయితే పనిచేస్తుందని చెప్పి తాజా సమాచారం చూస్తున్నాం. ముఖ్యంగా పెన్షనర్స్ ఈ నిధులను అయితే ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నాం వైద్య ఖర్చుల కోసం. సో ముఖ్యంగా ఎనభై ఐదు సంవత్సరాల లోపు ప్రతి ఒక్కరికి, అదేవిధంగా నలభై ఏళ్ళు దాటిన ప్రభుత్వేతర ఉద్యోగులకు కూడా ఈ పథకం అయితే అమలు చేస్తున్నట్టుగా సమాచారం చూస్తున్నాం. సో ముఖ్యంగా వయసు పెరిగే కొద్దీ వచ్చే ఆరోగ్య సమస్యను దృష్టిలో ఉంచుకొని వారికి ఎటువంటి సమస్య లేకుండా తీర్చడం కోసమే ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని ప్రవేశపెట్టడమే జరిగింది. స్వస్థ అనే పథకాన్ని గమనించగలరు. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thanks for watching. Nice day to all.